Meenakshi silent action, party తీరుపై సొంత నెట్వర్క్తో ఆరా, రోజువారీ డెవలప్మెంట్లపై నివేదికలు, ఫ్రెండ్స్ మధ్యప్రదేశ్ సెటిలర్లతో విష్ విషయ విశ్లేషణ, ఎమ్మెల్సీ ప్రచారంపై సీరియస్, కేడర్ క్షేత్రస్థాయి వెళ్లాలని ఆదేశం. తెలంగాణలోని రాజకీయాలు, కాంగ్రెస్ పార్టీ పనితీరును తెలుసుకునేందుకు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ప్రత్యేక నెట్వర్క్ను ఏర్పాటు చేసుకోవడమే కాకుండా సైలెంట్గా చర్యలు చేపడుతున్నట్టు తెలుస్తుంది. హైదరాబాద్లో ఇప్పటికే నివాసం ఉంటున్న ఆమె స్నేహితులు మధ్యప్రదేశ్కు చెందిన వ్యక్తుల ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తున్నట్లు ప్రచారం సాగుతుంది. ఆమెను స్టేట్ అఫైర్స్ ఇన్ఛార్జిగా నియమిస్తూ ఏఐసిసి ప్రకటన వెలువడిన మరుసటి రోజే తన స్నేహితులకు కాల్ చేసి రాష్ట్ర రాజకీయాలపై ఆరా తీసినట్లు తెలిసింది. దీని ఆధారంగానే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నేతల ప్రచారం సరిగ్గా లేదని తెలుసుకొని అందరు క్షేత్రస్థాయిలోకి వెళ్ళాలని ఆదేశించినట్లు తెలిసింది. ఇది ఇది నిజంగా ఇది తెలంగాణకు సిగ్గుచేటు తెలుసా? ఎట్లా అని మీరు అనుకోవచ్చు. రాష్ట్రం మనది, ప్రజలు మనోళ్ళు, అధికారం మన చేతిలో ఉండాలి. మన రాష్ట్రానికి సంబంధించిన నాయకుల మీద వేటు వేయడానికి, మన రాష్ట్రానికి సంబంధించిన నాయకులను ఎట్లా పని చేస్తున్నారో తెలుసుకోవడానికి ఎక్కడి నుండో వచ్చిన ఈమె ఎక్కడి నుండో వచ్చి స్థిరపడ్డ వాళ్ళని అడుగుతుందట. అంటే మనం దొంగలమని లెక్క కడుతుంది ఈమె. నేను అందుకే ఏమంటున్నా, ప్రాంతీయ పార్టీల కోట్లే అంటారా బాబు, మనకు ఆత్మగౌరవం ఉంటుంది, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, మన చేతిలో మనకు అధికారం ఉన్నట్టు ఉంటుంది, మన మీద మనకు ఆజమాయిషి ఉంటుంది, మన సంపద మీద మనకు పట్టు ఉంటుంది, మన సంపదను మనం తినొచ్చు. మీనాక్షి నటరాజన్ గారు వచ్చిండ్లు, ఇక్కడ వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యవహారాలన్నీ చక్కదిద్దుతున్నారు, ఎవరెవరు పని చేస్తలేరో తీసేస్తున్నారు, ఎవరెవరు మర్రబడుతున్నారో తీసేస్తున్నారు, బాగున్నది. కానీ మన రాష్ట్రానికి సంబంధించి పక్క రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళని అడుగుతున్నది, మధ్యప్రదేశ్కు సంబంధించిన వాళ్ళను అడుగుతుంది, ఎవడెవడు పని చేస్తలేడు, ఎవడెవడు మంచిగా ఉన్నాడు అని సెటిలర్లను అడుగుతుంది. హైదరాబాద్లో స్థిరపడ్డ మధ్యప్రదేశ్ సెటిలర్లను అడుగుతుంది. అంటే కాంగ్రెస్లో ఉన్నోళ్ళు మీరు అందరూ ఆత్మహత్య చేసుకొని సచ్చినా కూడా మీకు గౌరవమే తప్పించి ఇసొంటి గిట్ల మీ మీద మరీ గింతనా డేగ కన్ను పెట్టినాడు పెట్టి మీ సిగ్గుదీసుడు కాదు ఇది. ఎవడో మధ్యప్రదేశ్ వాడిని అడుగుతానంటే మీ పనితనం సిగ్గుపోయేది కాదు. ఇక మీకు గౌరవం ఎక్కడిదే? మీకు మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కడిది? మీరు ఓన్లీ వాచ్ డాగ్స్ మాత్రమే ఇక్కడ, మీరంతా వాచ్ డాగ్స్. ఒక ఇంటి గేటు కట్టేసిన కుక్కల కంటే హీనంగా ఉన్నది మీ బతుకులు కాంగ్రెస్లో. కాంగ్రెస్ కావచ్చు, అది బీజేపీ కావచ్చు, జాతీయ పార్టీలలో ప్రాంతీయ నాయకులకు జరిగే అవమానాలు ఒగిట్టుంటాయి. మధ్యప్రదేశ్కి చెందిన వ్యక్తుల ద్వారా మీ పరువు మర్యాదలు తీస్తాన్లు. ఇక్కడ రాష్ట్రంలో మేము ఇంత పెద్ద పోటుగాళ్ళం, ఇంత పెద్ద లీడర్లమని ఓ బీరాలు బీరాలు పోతా అంటారు కదా. ఇక చూడు మీరు, ఈమె చట్టబద్ధమైన పదవి కాదు ఈమెది.
ఈ మీనాక్షి నటరాజన్ గారు చట్టబద్ధమైన పదవి కాదు, ఏమో ఎమ్మెల్యే కాదు, ఓ ఎంపీ కాదు, ఓ కేంద్ర మంత్రి కాదు, ఓ వార్డ్ మెంబర్ కూడా కాదు. ఈ మధ్య గజ్జ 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 సుస్సు పోసుకుంటాను ముఖ్యమంత్రి నుండి మంత్రుల నుండి ఎమ్మెల్యేల వరకు. మా మీద ఏం రిపోర్ట్ ఇస్తుందో, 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 ఇదే భయం. గజ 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 వానికి పోతాను. చలో ఆమె చూస్తేనేమో బక్క శరీరమే ఇంతింత ఉన్నది, కానీ ఆడిస్తుంది ఒక్కొక్కరిని ఆట వచ్చిన కాంచెలు ఆడిస్తుంది గజ్జున. మొన్న చింతపండును తీసేసింది, చింతపండును తీసేసినట్టు కాదు, revanth reddy గారికి వార్నింగ్ ఇచ్చినట్టు. మిస్టర్ revanth reddy, నువ్వు ఏమాత్రం తోక జాడించినా సేమ్ నీకు ఇదే ఉంటుంది. ఈరోజు షోకాజ్ నోటీసులతోటి చింతపండు నవీన్ కుమార్ని సస్పెండ్ చేసినాం, పార్టీకి ఏమన్నా నష్టం కలిగితే నిన్ను కూడా ఉంచాం, నిన్ను కూడా తీసేస్తాం. నువ్వు బీజేపీతోటి ఆడుతున్న ఆటలను గమనించేదానికే నేను ఇక్కడికి వచ్చిన, దాంట్లో భాగంగా నీ అనుచరుడు నువ్వు ఆడిస్తే కోతిలాగా ఆడినోడు చింతపండును తీసేసినాం అని పరోక్షంగా వార్నింగ్ వార్నింగ్ ఇచ్చింది. ఈ మచ్చిన కాంచెలే revanth reddy కి అస్సలు సంతోషం లేదు.